మన రాష్ట్రం ఎలా ఏర్పడిందో అందరికీ తెలుసు. అయితే ఈ రాష్ట్రానికి రీఆర్గనైజేషన్ యాక్ట్ బిల్ ఏదైతే ఈరోజు పార్లమెంట్లో పా రెండు వేల పద్నాలుగు ముందు పాస్ అయిందో దాంట్లో ఉన్న పద్దెనిమిది అంశాలు కానీ, ఆ రోజు ప్రధానమంత్రి ప్రామిస్ చేసిన ఆరు అంశాలు కానీ ఈ రాష్ట్రం యొక్క హక్కు. అయితే అవి ఏవి కూడా ఈరోజు మోడీ గారు చేయలేదు. అందుకని రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గారు లేని బీజేపీ లేని బీజేపీ లేని ప్రభుత్వం కేంద్రంలో రావాలని ముఖ్యమంత్రి గారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల మంత్రులతోనూ మరియు పార్టీ అధినేతలతో మాట్లాడుతున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ లేని ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే ఈ రాష్ట్రానికి పంతొమ్మిది పద్దెనిమిది అంశాలు చట్టంలో ఉన్నాయో అవన్నీ చేస్తామంటారో వాళ్ళనే కేంద్రంలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం సపోర్ట్ చేసేట్టుగా ఈరోజు అడుగులు ముందుకేస్తుంది. అయితే మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మోడీతో చేతులు కలిపి పద్దెనిమిది పద్దెనిమిది అంశాలు మర్చిపోయాడు. ఆయన అసలు మర్చిపోయాడు, ఆయన అడగటంలా. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి, పదకొండు కేసులు. ఎక్కడ అడిగితే ఆ కేసులను తిరగదోడతారో ఇబ్బంది అవుతుందని ఆ కేసులను మాఫీ చేసుకునే దానికోసం ఆయన ఒక్క మాట అంటే ఒక్క మాట ప్రధాని అడగటంలా. ఎందుకంటే పద్దెనిమిది అంశాలు చట్టబద్ధంగా ఎవరు చేయాలి? ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి? ప్రధానమంత్రి. ఆయన అడగకుండా ఎంతసేపటికి ముఖ్యమంత్రిని అడుగుతున్నారు. ఇదే విధంగా కేంద్రంలో ఏ విధంగా అయితే బీజేపీ లేని ప్రభుత్వాన్ని స్థాపించి మన రాష్ట్రానికి చట్టబద్ధంగా రావాల్సిన పద్దెనిమిది అంశాలు, అదేవిధంగా ప్రధాని ప్రామిస్ చేసిన ఆరు అంశాలు, అందులో కూడా ప్రత్యేక హోదా ఉంది. అది కూడా ఎవరైతే ఇస్తారో వాళ్ళని కేంద్రంలో గద్దెక్కించేందుకు ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, pawan kalyan గారు ఫ్యాక్ట్ కమిటీని ఒకటి వేశారు. ఫ్యాక్ట్ కమిటీ అందులో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి రావాలని ఆయనే తేల్చాడు. ఆయన వేసిన కమిటీ తేల్చింది, ఆయన వేశారు. మళ్ళీ ఆయన ఉలుకు పలుకులేదు, దాని గురించి మాటే లేదు. అదే ముఖ్యమంత్రి గారు మనం చెప్పింది ఏంటంటే ఈ రాష్ట్రానికి రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఏదైతే రావాలో దానికోసం పోరాడే వాళ్ళందరూ వస్తే కలిసి పనిచేస్తా అన్నారు. కానీ దాన్ని రకరకాల అర్థాలతో తీస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా కానీ, చట్టబద్ధంగా పద్దెనిమిది అంశాలు కానీ, ఆ రోజు రాజ్యసభలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రామిస్ చేసిన ఆరు అంశాలు ఎవరైతే ఇస్తారో వాళ్లతో కలిసి పనిచేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అందరినీ పిలిపిస్తున్నారు. దాన్ని ఎవరు కూడా వక్రించాల్సిన అవసరం లేదు. జన్మభూమి కార్యక్రమంలో చాలా క్లియర్గా చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి చట్టబద్ధంగా రావాల్సిన అది చట్టం, అది పార్టీది కూడా కాదు, చట్టబద్ధంగా రావాలి ప్రతి ఒక్కరి హక్కు. ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఒకే వాయిస్, చట్టబద్ధంగా మాకు రావాల్సిన పద్దెనిమిది అంశాలు ఇవ్వండి, ఆ రోజు ప్రధానమంత్రి ప్రామిస్ చేసిన ఎనిమిది అంశాలు ఇవ్వండి, వాటినే ఈరోజు మేము మాట్లాడుతున్నాం.